హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. Today మన వీడియో వచ్చేసి gold price, అంటే ఈ రోజు మనకి మార్కెట్లో బంగారం ధర ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూద్దాము. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల gold price వచ్చేసి అరవై ఆరు వేల ఒక వంద యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే స్వచ్ఛమైన మేలిమి బంగారం, ప్యూర్ gold అండి. ఆర్నమెంట్స్, నగల తయారీకి వాడుకునే విధంగా ఉన్నటువంటి ప్యూర్ gold వచ్చేసి twenty four carats ten grams వచ్చేసి డెబ్బై రెండు వేల ఒక వంద అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి ఇవాళటికి పోల్చి చూస్తే మనకి ఇరవై రెండు క్యారెట్ల gold price వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, అంటే పద్నాలుగు వందల తరుగుదల నమోదు చేసుకుంది. ఈరోజు పద్నాలుగు వందలు తగ్గింది. అలాగే ప్యూర్ gold వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చేసి fifteen hundred and thirty rupees అండి. అంటే పదిహేను వందల ముప్పై రూపాయలు. నిన్నటితో ఈ రోజుతో పోల్చి చూస్తే పదిహేను వందల ముప్పై రూపాయలు తగ్గింది. సో ఎవరైనా కొనాలనుకుంటే ఈ రోజు వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. నిన్నటికి ఇవాళకి మనకి పదిహేను వందల ముప్పై రూపాయల తరుగుదల అనేది నమోదు చేసుకుంది. చాలా తగ్గిందండి. ఇంకా డైలీ డైలీ gold price అనేది తగ్గుతుంది. సో మీరు వెయిట్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో మనకి చెప్పలేమండి, మార్కెట్లో gold price up and downs జరుగుతుంటుంది. ఏ రోజు తగ్గుతుందో ఏ రోజు పెరుగుతుందో చెప్పలేము. సో ఈ రోజు అయితే మాత్రం fifteen hundred and thirty rupees అయితే తగ్గింది. సో వెళ్ళి మీరు పర్చేస్ చేయాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే సిల్వర్ ప్రైస్ టెన్ గ్రామ్స్ వచ్చేసి eight hundred and thirty rupees వద్ద సేల్ అవుతుంది. సో మనకి వెండి ధర అనేది నిన్నటికి ఇవాళకి థర్టీ రూపీస్ మాత్రమే తగ్గిందండి. అంటే ఓన్లీ టెన్ గ్రామ్స్, అంటే మనకి తులం అంటుంటాం కదండి, ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉంది ఈరోజు తులము. సో మన శివాన్షి క్రియేషన్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక బాగుంది అనిపిస్తే వెంటనే ఒక లైక్ కొట్టేసేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో gold price ఏ విధంగా ఉంది, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి డైలీ మన ఛానల్లో వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో బాగుంది అనిపిస్తే లైక్ ఇవ్వండి. అలాగే డైలీ gold జ్యువెలరీకి సంబంధించిన అన్ని రకాల కలెక్షన్, అంటే మీకు ఫ్యా bangles, finger rings, neck sets, long హారాలు, షార్ట్ హారాలు, ఏది కావాలన్నా, ఎంత వెయిట్లో కావాలన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. So friends, thank you thank you so much for watching.